Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మాకు పనిపాట్ల తోడుగా ఉన్నారు, మాకు మీ యొక్క సహాయాన్ని ఇచ్చారు. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అయ్యా, మీ యొక్క సహాయాన్ని ఇచ్చారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఈ రోజంతట్లో ఏమైనా తప్పిదం చేసి వీళ్ళని బాధ పెట్టి గాయపరిచుంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో నాయన మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. తండ్రి, మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకే మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రికి ఎన్నడూ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తున్నాయన మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయం దయచేయండి నాయన. అయ్యా, మీ కృపతో నింపండి, మీకు ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని బిడ్డల్ని మేలుతో నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, ప్రతి ఒక్కరి మీ కృప చూపించండి నాయన, మీ సహాయం ఇవ్వండి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు కాబట్టి నాయన మీ రాకడ కొరకు సిద్ధపరచండి. అయ్యా, మీ రాకడకు సిద్ధపడి మీ రాక భద్రతపడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని మాకు అందరికి అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, అయ్యా, మరొకసారి నాయన తండ్రి, ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి నాయన తండ్రి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో కూడా మీరే తోడుగా ఉండండి, సుఖమైన నిద్రనే ఉండి చురుకైన మెలకును అనుగ్రహించండి. మీకు నిలిగిసిన ఆయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమెన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.